గారు పాడిన పాట అనండి, పద్యం అనండి, ఈశ్వర సంకల్పం గురించి. అది ఇవాళ తాతగారు తలుచుకుంటూ నేను పాడతాను. అంతకంటే ముఖ్యం ఏంటంటే నాన్నగారి హ్యాండ్ రైటింగ్లో రాసింది అది, అందుకని అది కూడా నేను చెప్తాను. ఈశ్వరు సంకల్పమెవ్వారెరుంగుదురు ఏ రీతి ఎటులుండునో, ఈశ్వరు సంకల్పమెవ్వారెరుంగుదురు ఏ రీతి ఎటులుండునో, ఐశ్వర్యమిప్పించు అంతా నాదనిపించు, ఐశ్వర్యమిప్పించు అంతా నాదనిపించు, ఆనంద జగతికి అధిపతివనిపించు, ఆనంద జగతికి అధిపతివనిపించు, క్షణములో జగమెల్ల ఎంతో వింతగా మార్చు, క్షణములో జగమెల్ల ఎంతో వింతగా మార్చు, ఏది లేదనిపించు నాది కాదనిపించు, ఈశ్వరు సంకల్పమెవ్వారెరుంగుదురు ఏ రీతి ఎటులుండునో, అర్ధమనర్ధము వ్యర్థము అనిపించు, అర్ధమనర్ధము వ్యర్థము అనిపించు, జంగమ జంగమము ధనము బలహీనము, జంగమ జంగమ ధనము బలహీనము, అర్ధమానము దాన్ని అందించదని తెలియు, అర్ధమానందాన్ని అందించదని తెలియు, ఈశ్వరు సంకల్పమెవ్వారెరుంగుదురు ఏ రీతి ఎటులుండునో, క్షణములో జగమెల్ల ఎంతో వింతగా మార్చు, క్షణములో జగమెల్ల ఎంతో వింతగా మార్చు, నీది నీదనుకున్నదేది కాదనిపించు, నీది నీదనుకున్నదేది కాదనిపించు, అంతా మిథ్యని తెలియు అజ్ఞానము తొలగించు, అంతా మిథ్యని తెలియు అజ్ఞానం తొలగించు, నా ఈశ్వరు సంకల్పమెవ్వారు రుంగుదురు ఏ రీతి ఎటులుండునో. నాదే ప్రజ్ఞనిపించు, నాదే ప్రజ్ఞనిపించు, గర్వము కలిగించు, నేనే కర్తనిపించుగా. క్షణములో జగమెల్ల ఎంతో వింతగా మార్చు, దైవాన్ని తలపించు విధిలీల అనిపించు, దైవాన్ని తలపించు విధిలీల అనిపించు. అంతా ఆ పరమాత్మ నాటకమని తెలియు. ఈశ్వరు సంకల్ప మెవ్వారే రుంగుదురు, ఈశ్వరు సంకల్ప.